హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే తాజాగా రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తిగా జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 ఎకరాల వారు, 4 నుండి 5 ఎకరాల వారు, 5 నుండి 10 ఎకరాల వారికి, 10 నుండి 15 ఎకరాల వారికి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా వీళ్ళకి ఎంత టైం తీసుకుంటారు? సో మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చేసి సో రైతు బంధుపై కొత్త సర్వే అయితే నిర్వహించారు. సో దాన్ని బట్టి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా సో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 5 ఎకరాల లోపున వాళ్ళకి సో ఇవాళ జమ అవుతుందా జమ కాదా అని వచ్చేసి నేనైతే రైతు బంధు గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి అంతే మీ వాట్సాప్ గ్రూప్లో మరియు మీ తోటి రైతులకు అయితే వీడియోని అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. సో ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో రైతు బంధు నిధులు అయితే విడుదలైతే కానున్నాయి. సో ఈసారి ఏడాది యాసంగి సాగుకైతే రైతు బంధు సాయం అయితే పంపిణీ కాస్త లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే కొత్తగా అయితే రైతు బంధుపై అయితే ఉపగ్రహ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. సో దాన్ని బట్టి రైతు బంధు అయితే తేల్చున్నారు ఎంతవరకు వేద్దామా అని. సో ఎన్ని ఎకరాల వరకు అంటే బీడు భూములు బట్టి ఎకరాల వరకు పెరుగుతుంది అని అయితే అంచనా వేశారు. సో బీడు భూములు పెరిగితే మాత్రం సో 15 ఎకరాలు కాస్త 20 ఎకరాల వరకు కూడా రైతు బంధు అయితే అందవచ్చు అని అయితే తెలుస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధుపై అయితే ఉపగ్రహ సర్వే, సో సాగు బీడు భూములు లెక్క తేల్చున్న సర్కారు, సో రిమోట్ సెన్సింగ్ సర్వే చేపట్టాలని అయితే నిర్ణయం. దాన్ని బట్టి అయితే భూముల కంటే సో సాగు భూమికి మరియు సో సాగు చేయని భూమి బీడు భూములకైతే రెండింటి బట్టి రేషియో బట్టి అయితే సో మనకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది. సో ఇవాళ అయితే సర్వే అయితే రిజల్ట్స్ అయితే రానే వస్తున్నాయి. సో మధ్యాహ్నం లోపు అయితే రిజల్ట్స్ రాగానే రైతు బంధు నిధులైతే కేటాయింపులు అయితే మొదలైతే కానున్నాయి. చూసుకోవచ్చు. ఇవాళ వచ్చేసి పడితే 10 నుంచి అయితే 3 నుంచి 4 ఎకరాల రైతు బంధు రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలైతే కానుంది. సో రైతు అంతా కాస్త వెయిట్ చేయగలరు. కాగా మీరైతే మీ అందరూ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకొని బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తుండండి. ఎందుకంటే సో చాలామంది కూడా నోటిఫికేషన్ అయితే వస్తలేవు. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని అప్పుడప్పుడు అయితే బ్యాంక్ ఖాతాను తరచుగా చెక్ చేస్తూ ఉండండి. ఇంకా మీ బ్యాంక్ ఖాతాకి ఆధార్ నెంబర్ లింక్ అయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ నెంబర్ లింక్ అయిన వాళ్ళకే రైతు బంధు అయితే జమ చేద్దామని అయితే అనుకుంటున్నారు. సో ఫస్ట్ అయితే మిగతా వాళ్ళకు కూడా జమ అవుతుంది, కాస్త లేట్ అయితే అవుతుంది. ఫస్ట్ అయితే ఆధార్ లింక్ ప్రాసెస్ బట్టి అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం మొదలవుతుంది. సో మీరైతే చూసుకోవచ్చు, ఇదైతే మెయిన్. సో ఇంకా రైతులు మీ బ్యాంక్ ఖాతా అయితే సో రన్నింగ్లో ఉందో లేదో అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇవాళ రైతు బంధు ప్రక్రియ స్టార్ట్ అయింది కాబట్టి రెండో విడత. సో మీరైతే ఇవైతే మ్యాండేటరీ, ముఖ్యంగా ఇవైతే చూసుకోవాలి. ఎందుకంటే రైతు బంధు పడే టైంకి వచ్చేసింది కాబట్టి. ఇంకా రైతులు చూసుకోవచ్చు, ఇంకొక 4 రోజులలో అయితే కంప్లీట్గా 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం. సో ఇవాళ రిజల్ట్స్ రాగానే 25వ తారీఖు లోపు, సో 22, 23, 24, 25 లోపు, సో 22, 23, 4 ఎకరాల వరకు, సో 24, 25 వచ్చేసి 5 ఎకరాల వరకు పూర్తిగా రైతు బంధు అయితే జమ అయితే కానుంది.
ఇంకా 5 నుండి 10 ఎకరాల వారి నుంచి కూడా మాట్లాడుకుంటే సో వీళ్ళకు కూడా రైతు బంధు అయితే జమ అవుతుందని అయితే చెప్పారు. సో వీళ్ళకి వచ్చేసి సో మార్చి మొదటి వారం నుంచి అయితే రైతు బంధు అయితే మొదలైతే కానుంది. మీరైతే కాస్త ఓపికగా ఉండగలరు. సో రైతు బంధు అయితే మీకు కూడా జమ అయితే అవుతుందని తెలిపారు. సో వెయిట్ చేయగలరు మీరైతే కాస్త. ఇంకా 10 నుండి 15 ఎకరాల వరకు మాట్లాడుకుంటే సో ఇవాళ వచ్చే రిజల్ట్స్ బట్టి అయితే మీకైతే రైతు బంధు గురించి అయితే పూర్తి సమాచారం అయితే అందుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో దాన్ని బట్టి అయితే మీకైతే తెలుస్తుంది రైతు బంధు వస్తుందా రావట్లేదని. ఇంకా ఎవరైతే రైతులు మన వీడియోని చూస్తున్నారో మీరైతే ఒకసారి అయితే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీకు ఎంత భూమి ఉంది, అలాగే మీకు రైతు బంధు పడిందా పడలేదని మీరు వచ్చేసి వీడియో కింద అయితే మీకు ఎంత భూమి ఉంది మరియు మీకు ఈ జిల్లా పేరు అయితే వీడియో కింద కామెంట్ చేయండి. దాని ద్వారా మనకి మన తోటి రైతులు కూడా తెలుసుకుంటారు. సో మీ జిల్లా వాళ్ళకి వాళ్ళ రైతు బంధు అందుతుందా అందట్లేదని మీరైతే వీడియో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే, మన నుంచి లేటెస్ట్ అప్డేట్ కావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి.